మన పేద కుటుంబాలు మన తల్లిదండ్రులు మనకు అన్ని నేర్పిస్తారు నేర్చుకోండి సీరియస్గా చెప్పి నేర్చుకోండి వాళ్ళు చేయలేక కాదు మనం నేర్పించాలి ఎందుకంటే రేపు పొద్దున్న ఏది అప్పకపోతే ఏది అప్పకపోతే ఇదన్న అబ్బి ఇప్పుడు మెతుకులు తినడానికి బతుకొస్తుందని ఎదురు నేర్పిస్తారు మనం ఏం చేయమని గారం బడ్డి కొలిది పేర్లు పేర్లెట్టు కూడా తిరుగుతాం మనం ఎదురు నేర్పిస్తారు పొలంకి రారా అక్కడికి రారా ఇది రారా మన అంతే అది అండి వచ్చేట్లేదు వచ్చే ఉంటాడు అండి పది గంటల వరకు పడుకున్న అంటే సిరుపురు మనీసాడు అంతే మా అన్నయ్య సెంట్రల్ బ్యాంక్ ఎక్కడ ఉంటాడు ప్రస్తుతం దాడిని జంట పక్షులు పడుకున్న పది గంటల వరకు ఉదయం పది గంటల వరకు పడుకుంటే చెడ్డ సిరాక అన్నమాట మన నాన్నకి ఫ్యాన్ ఆపేసి ఇంకా అదో రకంగా ఉండేలాండి రికార్డులు ఏం చెప్పలేం కానీ మన ఫ్యాన్ ఆపేస్తాం ఇదే మనిషి ఎలాగ పెట్టడం అనుకుంటా డిటేషన్ ఏం లేదు భయం లేదు భక్తి లేదు భవిష్యత్తు అది ఇది ఆ టైం మనకు అర్థం అవుతుంది నాకు ఇప్పుడు అర్థమవుద్ది ఆ రోజు అలా తిట్టకపోతే మళ్ళీ చెప్తున్నాను అక్కసి రాదు మనకి మరమాట చెప్తున్నాను చక్కగా ఏదో చదివినా వానాకాలం వానకాలం ఏదో స్కూల్గా కాలేజీకి పోయేవాళ్ళు కదండి సరిగ్గా సెలవుల టైంలో మన ఇంట్లో మన పేద తల్లిదండ్రులు మందులు కొట్టడానికి పిండి జల్లడానికి ఆ పని చేయడానికి ఏదో పని చేయడానికి మనం తీసుకెళ్తుంటారు చూస్తారు ఎందుకు రేపు పొద్దున్న నా కాలు అడకపోతే చెయ్యి ఆడకపోతే ఇది ఎలా బతుకుతాడా అని ఏదో పని నేర్పిస్తాను ఆ చేసుకోవాలి సందర్భించాను నేను చెప్తున్నాను నేను మా తల్లిదండ్రులు వ్యవసాయకుడు కనుక నాకు పొలం పనులు అన్ని వచ్చాను నేను చెప్తున్నాను నేను గడ్డికి వెళ్తే నీరే చెప్పి కష్టరా అని చెప్పిన నేను గడ్డి పోయడం వెళ్తే మా పాడికి మడిని రెండు మూడు రోజులు కోసం మడి సీ చెప్తున్నా నాతో నాకు నోరాజు గారు అందరూ ఉంటారు ఆడగ్డి ఇక్కడ అప్పుడు చెంపాను కదా మనం ఓకే ఎవడ ఎవడెత్తా నాకు మొత్తం నేను ఎత్తుకుని వేసుకోండి అంటే క్రికెట్ ఆడుకుని రేపించి నాకు డిస్టర్బ్ అవ్వకూడదు రెండు రోజులు గట్టి ఒక రోజు కోసుకోండి క్రికెట్ ఆడుకోవాలి అవన్నీ గుర్తొచ్చినట్టు అనిపిస్తుంది లైఫ్ ఎలాగ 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 తిరిగి ఈరోజుకి ఎలా వచ్చింది అని కసి ఏదో చెయ్యాలి ఇంటర్మీడియట్ ఓకే సెకండ్ ఇయర్లో ఉంచో మరి మనం గెలిచే విధంగా మరి తర్వాత అయిందండి దేవుడు దేవులు ఉండిపోయినప్పుడు వీళ్ళతో నేను బస్తాల పనికి పనికెళ్ళేవాడిని కింట బస్తాలు నా పిచ్చేటంటే ఏదో చేయాలి కింట బస్తాలు మళ్ళీ మోసి టాట్రెక్కించినట్టే కింట బస్తా అంటే మామూలు సమానంగా మూల కసి రెండు వేలు మూడు వేలు బస్తాలు ఆ పోర్ట్లో ఊరియా పిండి బస్తాలు ఎత్తాలి ఎందుకంటే నాకు పిచ్చి సిక్స్ పేక రావాలి ఏదో కసి మా అమ్మ పూలు ఏటప్పు వెళ్ళడం పనికెళ్ళరా అని ఆ సేర్స్ అన్ని జ్ఞాపం వస్తాయి మానేసం బైబుల్ అప్పుడే పరిచయం అయింది ఆ టైంలో సిగ్గేసేదాన్ని ఆనందంగా నేను చెప్తాను సిగ్గేసేదాన్ని మా క్లాస్మేట్స్ అందరూ ఏదో గుమ్మస్తా ఉద్యోగాలు ఏదో ఉద్యోగాలు చేసేవాళ్ళు నాకే ఉద్యోగం లేదు సిగ్గుపడే విషయం చెప్పిన నేను సెక్యూరిటీ గార్డ్ చేసిన నమ్మగలరా ఫ్రెండ్స్ పాల్ ఫ్రెండ్ ఉంటుంది ఇదే బైబుల్లో ఎప్పుడు నాకు నేను చాలా మెసేజ్ ఇదే బైబిల్ ఇంకా నిన్నే కవర్ మార్చాను ఇదే బైబుల్ మార్చలేదు సరిగ్గా సిక్స్ పాకెట్ బైబుల్ సిక్స్ ప్యాంట్స్ సిక్స్ పాకెట్స్ ప్యాంట్స్ ఉండేవాప్పుడు సరిగ్గా పాకెట్లో పట్టేది అది పెట్టుకొని సెక్యూరిటీ గార్డ్కి వెళ్ళిపోయి నైట్ డ్యూటీలు లేచుకొని అక్కడ లోపల జీబులు కొంటే అక్కడ లోపల వేసుకుంటే ఆ నక్కలు తిరిగితే అని తిరిగే అని మనకు అసలు నైట్ అంతా భయం జాబ్ చేయాలి ఎందుకు ఈ జాబ్ అంటే త్వరలో నోటిఫికేషన్ పడుతుంది మా అమ్మ నన్నొక రూపాయి అడగకూడదు ఆ డబ్బులు పట్టుకోవాలి కాకినాడ చెక్ చేయాలి యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలి నోటిఫికేషన్ పడే సమయానికి ఉద్యోగం కొట్టాలి ఆ తర్వాత ఈ బైబులు నోరెత్తే చెప్పాలి దట్ ఈస్ మై గోల్ సక్సెస్ అయిపోయింది అయిపోయింది అనుకున్నవన్నీ అన్నీ కాలం అంతే గోల్ ఏదో ఒక ఫైర్ ఏదో ఒకటి కావాలి ఏదో ఒకటి కావాలి అవన్నీ ఇప్పుడు ఆ కార్ చేసుకుని వెళ్తుంటే నేను ఎక్కడే సెక్యూరిటీ చేశాను నా పక్కన సీకంధ ఎన్నిసార్లు చెప్తాం మాకు కంటే చీకం దాన్ని ఎన్నిసార్లు లేన జ్ఞాపకం అది ఈ పదంలో పని చేస్తాం అక్కడ బస్తాలు మోసాం ఈ పోర్ట్లో పని చేసాం నా లైఫ్ అలా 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 ఏదో ఒక ఉంటుందండి లైఫ్లో నా లైఫ్ నాకు తెలుసు కానీ నేను చెప్తాను మీ లైఫ్లో మీకు తెలుసు కనుక నైట్ రూమ్కి వెళ్ళి మాట్లాడుకుంటే ఏం జరుగుతుందో రూమ్కి వెళ్ళక మాట్లాడండి నీ లైఫ్లో ఏం జరుగుతుందో ఏసేపుని తర్వాత సాగుతుంది లేదు జీవితం మెల్లగా వెళ్ళకుండాప్పుడు తీసుకెళ్ళి జైల్లో వేస్తా జైల్లోకి వెళ్ళి ఏం చేశాడు చెప్పండి చెప్పండి జైల్లోకి వెళ్ళి ఏం చేశాడు మళ్ళీ పని చేశాడండి ఆ కుర్రోడుతుంటే పడుతుంటే గొడబడు చెప్పినా ఎక్కడున్నా ఏదో ఒక పని చెప్పండి పని చేయకుండా ఉండడండి అందుకే సక్సెస్ అవుతాడు ఎక్కడున్నా ఏదో ఒక పని ఏదో ఒక పని ఏమినార్కి వచ్చాడు అనుకోండి ఆ ప్లేట్ అక్కడ పడేసి బకెట్ అక్కడ పడేసి తిరగడు అవసరం మీద అందరు ప్లేట్లు ఎత్తుడు ఏదో ఒక పని చేస్తాడు ఇన్వాల్వ్ అవుతాడు వర్క్ చేస్తాడు సక్సెస్ అవ్వాలని చూస్తాడు విజయాలు రావాలని కాదు కానీ తనకు అలా అలవాటు అయిపోయింది లైఫ్ అంతే ఏదో ఒక పని జైల్లోకి వెళ్తే ఆడని పని చేస్తాడండి చేస్తారు మూలక పోయి ఎలా ఉంటారు చెప్తున్నా జైల్లో చెప్తున్నాను ఏంటంటే జైల్లో ఎలా ఉంటారో తెలుసా మూలకి పోయి వారని కూర్చుని బిక్కు బిక్కు మని చీకటి ఉండి వేసారిపోయి నేను చెప్తున్నాను రాత్రు నిద్రవరండి ఏడుస్తారు అలా చూస్తారు ఎందుకంటే అన్నీ గుర్తొస్తాయి రాత్రులు అలా ఉంటారు బ్యారెక్స్లో అలా రాత్రులు జ్ఞాపకం చేసుకుని వాళ్ళకి అవుతుంది నెక్స్ట్ ఏంటో ఒంటరిగా కూర్చుంటారు అమ్మోళ్ళకు పోతుంటారు చీకట్లో కూర్చుంటారు బాత్రూంలో ఎక్కువ టైం ఉంటారు ఇవన్నీ ఎందుకంటే ఇసుకుపోతారు ఇసుకపోతారు లైఫ్ ఎలా అయిపోయింది కానీ కనిక్యూస్ చెప్పి చూడండి జైలుకి వెళ్ళినాడట నాకు చాలా విచిత్రంగా ఉంటుంది అండి జైలుకి వెళ్ళినాడట ఖైదీగా వెళ్ళినోడు తోటి ఖైదీలకి అధికారి అయిపోయాడట దట్ ఈజ్ సక్సెస్ గుర్తుపెట్టుకో అయిపోదాం అంటే ఎక్కడ ఉన్నా ఏదో ఒక పని చేయాలి ఏదో ఒక పని అది చిన్నదా పెద్దదా చిన్నదా పెద్దదా సంథింగ్ ఒక రోజు నా లైఫ్లో ఆ డ్రీమ్ జరుగుద్ది అప్పటివరకు నేను ఖాళీగా ఉన్న డ్రీమ్ కోసం ఇంకా డ్రీమ్స్ కంటూ ఉన్నాం ఏదో ఒక పని చేస్తాను పని చేయనుడు నేను చెప్తానండి సిగ్గుమాలనుడు అయిపోతాడు ఒక రోజుకి పని చేయను చెప్తానండి పనికి మల్నుడు అయిపోతాడు ఒక రోజుకి పని చేయను అంటున్నానండి కుటుంబాన్ని రోడ్డు మీద పాడేస్తాడు చెప్తున్నాను జైలుకి అధికార అయిపోయాడు యోసేపు ఎక్కడున్నా ఎక్కడున్నా తన జీవితాన్ని అందరికి అందరికీ ఒక మాదిరి చేసేస్తాడు సామెతలో ఒక మాట ఉంది తన పనిలో నిపుణత గలవాడు ఎక్కడుంటాడట ఆడు సామాన్యుల ఎదుట కాదు చెప్పండి రాజులు ఎదుటే నిలబడతాడట తన పనిలో నిపుణత గలవాడు రాజులు ఎదుట నిలబడను ఎస్ ఫోతి ఇంటికి బానిసకి వెళ్ళిన ఆ బానిస ఆ ఇంటికి ఆఫీసర్ అయ్యాడు జైలుకి ఖైదీ తోటి ఖైదీలకి ఆఫీసర్ అయ్యాడు ఐగుప్తికి ఐగుప్తి దేశం అంతటికి శాసనాలు రాసే అధికారైపోయాడు ఎలాగయ్యాడు చెప్పండి పని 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 ఆ పనిలో ఆ డ్రీమ్ అలా తిరుగుతుంటుంది ఎప్పుడు నెరవేరుదు తెలీదు నాకు తెలీదు కానీ నేను పని చేయకుండా మాత్రం ఉండలేను